బద్యాతండ ప్రజలకు, మహిళలకు, యువకులకు, పెద్దలకు, అందరికీ, మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారం. బద్యాతండకి రెండోసారి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. గ్రామ పెద్ద మనిషిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మన అభ్యర్థి బాణోతు కోటేష్ నాయక్, యువకుడు, చదువుకున్న వ్యక్తి, ప్రజల్లో అందుబాటులో ఉండే వ్యక్తి, అతనికి భారీ మెజార్టీతో గెలిపించాలని పార్టీ ఆదేశించింది. అందులో భాగంగా బద్యతండ ప్రజలకి చెప్పేది ఒకటే, అధికారంలో ఉన్నాము, అనవసరంగా పక్క వాళ్ళని ఓటేసి భవిష్యత్తుని, గ్రామ భవిష్యత్తుని ఆగం చేసుకోవద్దని కోరుతున్నా. దయచేసి గ్రామంలో ఏదైనా అభివృద్ధి చేయాలంటే ఈ 3 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అది ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డు కూడా ఇచ్చాము. ఇంకా రేషన్ కార్డు రెండో విడతలో కూడా మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. సన్న బియ్యం కూడా ఇస్తున్నాము. గ్యాస్ కూడా కొంతమందికి రాకపోవచ్చు, చాలామందికి కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు బోనస్ పడుతున్నాయి. మరి గవర్నమెంట్ మన దగ్గర వరి పంట ఎక్కువ లేకపోయినా 2350 రూపాయలు కేంద్ర గవర్నమెంటు, రాష్ట్ర గవర్నమెంటుతో పాటు 500 రూపాయలు ఒక కింటకి బోనస్, అంటే 2850 రూపాయలు ఒక కింట వడ్లు గవర్నమెంట్ కొని వాళ్ళ అకౌంట్లో వారం రోజులు పడిపోతున్నాయి. ఇలాగే ఈ గ్రామానికి చెరువు నీళ్లు తేయడానికి తుమ్మల నాగేశ్వరరావు, గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ మండలంలో అన్ని గ్రామాల్లో, అన్ని చెరువులకి, తండాలకి లింకప్ ద్వారా ఎండాకాలం, వానాకాలం ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా చెరువులో నీళ్లు ఉండే విధంగా బోర్లు, బావులు అన్నీ కూడా పనిచేయాలి, 2 పంటలు పండాలి, ఈ మండలం కూడా కరువు నుంచి బయటపడాలనే సంకల్పంతో పనిచేస్తున్న అభివృద్ధి ప్రదాత వారి ఆధ్వర్యంలో వాళ్ళ ప్రభుత్వం గిరిజనులకి అన్ని రకాల అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఈ తండా ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మన అభ్యర్థి కూడా చాలా విషయాలు చెప్పారు. ఈ ఊళ్ళో ఆంజనేయ స్వామి గుడి కూడా గత 25-30 ఏళ్ల క్రితం కట్టినా కూడా నేను చివరిసారిగా నేను కొన్ని డబ్బులు కష్టపడి ఆ గుడిని పూర్తి చేసి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉంది కాబట్టి మరొక గుడి కూడా కట్టాలంటున్నారు. ఆ గుడి ఏదైనా కడితే అది మనతోనే పూర్తవుతుంది. ప్రభుత్వం మనం ఉన్నాం, మంత్రి ద్వారా కానీ నాయకుల ద్వారా కానీ ప్రజల సహకారంతో అందరు పెద్ద మనిషి కలిసి ఇంకో గుడి కూడా కట్టడానికి కూడా హామీ ఇస్తున్నాం. కాబట్టి దయచేసి మీ ఓటు ఇంకో పార్టీకి వేసి ఆ అభ్యర్థికి వేసి మీరు వృధా చేయకండి. అభివృద్ధి వెనకబడిపోతాము, గ్రామం వెనకబడిపోద్ది. రావాల్సిన ఇందిరమ్మ ఇల్లు రెండో విడతలో కూడా ఒక 30 ఇళ్ళు, మూడో విడతలో ఒక 30 ఇళ్ళు, అంటే మన ఊళ్ళో ప్రతి ఇల్లు కూడా చక్కటి ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా చూస్తే మీకు ఎంత గొప్పగా ఉందో అంత గొప్పగా కూడా కట్టించుకోవచ్చు మనం. కాబట్టి దయచేసి తొందరపడి ఏదో 1000 రూపాయలకు 500కు ఆశపడి మీరు ఓటు వేయడం ద్వారా ఊరు డెవలప్మెంట్ ఆగిపోద్ది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సర్పంచ్కి మేము వినాపేసి ఇచ్చిన ఘనత మాది. మేము పిలిచి ఏకీకరణ చేశాం. కానీ ఇవాళ డబ్బు అహంకారంతో మీరు పోటీ చేసి ఈరోజు గ్రామంలో భయభాతులు చేసి చాలామంది బెదిరించారు. ఆ బెదిరించు ఎవరంటే అధికార పార్టీ వాళ్ళు చేసే కార్యక్రమం. కానీ మేము శాంతియుతంగా మీ దగ్గర పోయి పని చేస్తామమ్మా, మాకు ఓటేయండి అని అడిగే మనసున్న మేము నాయకులు కాబట్టి ఒకసారి ఆశీర్వదిస్తారని 8 మంది వార్డు నెంబర్లు కంపల్సరీ అతిగా మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఈ ఊళ్ళో మినరల్ వాటర్ మీరు ఏదైతే ఇప్పుడు డబ్బులు పెట్టి తీసుకొస్తున్నారో ఈ ఎన్నికల అవగానే గెలవగానే 2 నెలల్లో ఆ కార్యక్రమం కూడా మన ఇంటింటికి 2 రూపాయలకే క్యాన్ నీళ్లు ఇచ్చే విధంగా మీకు అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా కూడా కృషి చేస్తాం. కంపల్సరీగా ఎవ్వరు కూడా మీరు ఒక మనిషిని చూడకండి, డబ్బుని చూడకండి. ప్రభుత్వం ఎటువైపు ఉంటే ఆ గవర్నమెంట్ ఉంటేనే, ఆ సర్పంచ్ ఉంటేనే మీకు పింఛన్లు కానీ, ఇల్లు కానీ, రేషన్ బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, రేపు లావణి పట్టా భూములకు కూడా పట్టా చేసే కార్యక్రమం కూడా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు అది చేపట్టబోతున్నారు. కాబట్టి ఇంకా మనకు రావాల్సిన అన్ని కూడా పథకాలు కూడా ఈ మూడేళ్ళలో మనం అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా చేయబోతున్నాం. మన గ్రామంలో మన పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఉంటేనే అవి పనులు వస్తాయి. కానీ ప్రతిపక్షంలో ఉన్న సర్పంచ్ గెలిస్తే ఎలా ఉంటుందో గత ఎన్నికల్లో పక్క గ్రామాల్లో మనం చూసాం. కాబట్టి దయచేసి మీరు ఈ ఓటు అనేది అది మీ చేతిలో ఉంది కాబట్టి చదువుకున్న వ్యక్తి అందుబాటులో, ఆయన గురించి మీకు తెలియదు ఏం లేదు, కష్టపడి తత్వం ఉంది కాబట్టి, యువకుడు కాబట్టి, ముండి పట్టుదలతో ఏ పనైనా చేస్తాడు కాబట్టి అతని మీద మీరు ఏ మాత్రం మంచి ఉద్దేశంతోనూ గెలిపిస్తారని ఈ తండా యువకుల్ని, ఆడపడుచులకి, పెద్దలకి, చిన్న అందరికీ, అమ్మలకి, అయ్యే బావలకి కంపల్సరీ ఉంగరం గుర్తు మీద ఓటేసి, ఫస్ట్ ఉంగరం గుర్తుంది, కోటేసి గుర్తు, ఉంగరం గుర్తు, ఇదే కలర్ ఉంటుంది, గులాబీ కలరు. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటు ఈ గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఈ తండా గ్రామ ప్రజల్ని కోరుతున్నాను. మీ లాల్ సింగ్, బాణోత్ లాల్ సింగ్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బాణోత్ కోటేశ్ నాయక్ గారికి ఉంగరం గుర్తుకి రేవంత్ రెడ్డి నాయకత్వం.
మన ఓటు, మన ఓటు, వర్ధిల్లాలి.